Hi friends, welcome back to my channel. Present అయితే మనం గండికోటలో ఉన్నాము. చూస్తున్నారు కదా గండికోట అందాలు. అక్కడైతే ఒకటి ఫోటోషూట్ జరుగుతుంది. ఆ ఎల్లో చీర కనపడుతుంది కదా అక్కడ. ఇదంతా ఇంకా గండికోట ఫ్రెండ్స్, ఇదంతా నది. మనం ముందుకు వెళ్దాము, ఎలా ఉంటుంది అనేది చూద్దాము. అక్కడ కనపడుతుంది కదా, అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. రాళ్ళ మీదకి ఎక్కారు వీళ్ళు. గండికోట అందాలు చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ టైం పడుకోవడానికి ఆ టెంట్లు కూడా ఉంటాయి ఇక్కడ నైట్ టైం మనం స్టే చేయడానికి. ఇంక ఇదంతా గండికోటే. వెహికల్ చూస్తున్నారు కదా, చాలా మంది వచ్చారు ఈ రోజు అయితే. మనం ఇక్కడ నుంచి గండికోట అందాలు చూడొచ్చు ఎలా ఉన్నాయో. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో నది ఇది.
तू जाके वेट करते कर।
ఇక్కడ చూస్తున్నారు కదా మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కూర్చొని గండికోటని. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది చూడడానికి. మొత్తం ఇదంతా గండికోట మనం చూసేది. అక్కడైతే ఫోటో షూట్ జరుగుతుంది. ఇంకా అక్కడ ఏవో చూసేట్టు ఉన్నాయంట, ముందుకెళ్ళి చూద్దాము. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే అటు సైడ్ ఉన్నాయి ఉయ్యాల్లో అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి ఏమేమి ఉన్నాయి చూద్దాము, వెళ్దాం పదండి. ఇక్కడ టెంట్లు అన్ని రెంట్కి ఇస్తారు నైట్ అయితే. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే ఒక పల్లెటూరు వాతావరణం ఉంది పైనంతా. ఇక్కడ ఉన్న వాళ్ళంతా గండికోట అందాలు చూడడానికి వచ్చిన వాళ్ళే. ఇది చాలా పెద్ద నది ఇది గండికోట. అక్కడైతే ఫోటోషూట్ జరుగుతూనే ఉంది. జూమ్ చేద్దాం. మనమైతే రావడం ఇక్కడికి ఫస్ట్ టైం. ఇక్కడ అన్న టెంట్ అయితే సెట్ చేస్తున్నాడు. దీనికి నైట్కి ఎంత అడుగుదాము. ఎంత అన్న టెంట్ నైట్కి? నైట్కి వెయ్యి రూపాయలు. ఓన్లీ టెంట్ రెంట్ ఒకటేనా? ఫుడ్ అంతా ప్రొవైడ్ చేస్తారా? ఫుడ్ కానీ ఇస్తారా? ఏమేమి ఇస్తారు? చికెను, పప్పు, రసము, అన్నము. నైట్కి అయితే వెయ్యి రూపాయలు అంట ఈ టెంట్కి రెంట్ వచ్చేసి. చాలా బాగుంది. చికెను, రైసు, రసము ఇవన్నీ ఇస్తారంట. బెటరే ఇక్కడ. మార్నింగ్ లేచేటప్పుడు ఇక్కడ ఈ క్లైమేట్ లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను కూడా ఫస్ట్ టైం రావడము గండి. ఇక్కడికి లోపలికి ఎంట్రన్స్ అవుదాం. ఇక్కడైతే లోపలికి వెళ్ళి ఏమేమి ఉందో చూద్దాం. ఇక్కడ ఇటు సైడ్ అయితే పెద్ద పెద్ద టెంట్లు ఉన్నాయి. ఇవి ఏ దానికో మనకైతే తెలియదు, అడగాలి. ఇవి ఏమన్నా ఫ్యామిలీ రూమ్స్ ఏమో. ఈ పెద్ద టెంట్లు అయితే నైట్ ఉండేదానికి రెండు వేల ఐదు వందలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలానే ఉన్నాయి. అక్కడ జిప్ రోప్ అయితే ఉంది, ఒక్కో మనిషికి ఆరు వందలు అంట. చూద్దాం. అక్కడ పెళ్లిళ్ళ ఫోటోషూట్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది లొకేషన్. ముందుకు వెళ్దాము. అక్కడ జిప్ రోప్ ఉందంట, మనం ఒకసారి వెళ్దాం. ఇక్కడ నుంచి వ్యూ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ నుంచి కూడా సేమ్ అక్కడలాగే కనపడుతుంది వ్యూ. ఇక్కడ పర్యాటకులు కూడా ఎక్కువే గండికోట చూడడానికి, ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుందంట. మనం ఇంకా ఫస్ట్ టైం కదా చూస్తున్నది, దీని గురించి ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి వచ్చాము. ఇదైతే ఇంకా వర్కింగ్ లో లేదు, ముందుకు వెళ్ళి చూద్దాము ముందు ఏమైనా ఉందేమో. ఇదైతే ఇంకా వర్కింగ్ లో లేదు, చూస్తున్నారు కదా. స్టార్ట్ చేయడానికి అంత బిగించి పెట్టారు. ఇక్కడ కూడా కిందికి వెళ్ళినా కూడా ఏం లేదు. ఇక్కడ నుంచి అటు సైడ్కి వెళ్ళడానికి దారి మాత్రమే ఉంది. జిప్ లైన్కి అయితే దారి అని ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా. ఆ గేట్ లో నుంచి ఎంట్రన్స్ అయిపోవాలి. వెళ్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. దగ్గరికి అయితే వచ్చేసాం జిప్ లైన్ దగ్గరికి. ఇక్కడ బంకు కనపడుతుంది కదా, అక్కడే. అక్కడ నుంచి కిందికి వెళ్ళేది చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇక్కడే జిప్ లైన్ టికెట్లు ఇచ్చేదైతే ఆ బంకులో అంట. వీళ్ళు ఉన్నారో లేరో, ఇంత దూరం అయితే వచ్చాం మనము. ఈ బంకులో టికెట్లు ఇస్తారు. ఇట్లా కిందికి మా పిల్లలు అయితే వెనకలు వస్తున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ జిప్ లైన్, ఇక్కడ నుంచే జిప్ లైన్. అతను వెళ్తున్నాడు కదా చూడండి. ఇక్కడ నుంచి కూడా సేమ్ అక్కడలాగే కనపడుతుంది వ్యూ, డిఫరెంట్ ఏం లేదు. అక్కడ జిప్ రోప్ ఉందంట, వెళ్దాం అక్కడికి. ఆ ఐరన్ కనపడుతుంది కదా, అది జిప్ రోప్. ఇక్కడ పర్యాటకులు కూడా ఎక్కువే గండికోట చూడడానికి, ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుందంట.
జమ్మలమడుగులో ఉంటారేమో ఉండండి.
మనం జమ్మలమడుగు జమ్మలమడుగుకి వచ్చి ఇక్కడికి చూద్దామని వచ్చాము. ఇంకా మనం ఇంకా ఫస్ట్ టైం కదా చూస్తున్నది, దీని గురించి ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి వచ్చాము. ఇదైతే ఇంకా వర్కింగ్ లో లేదు, ముందుకు వెళ్ళి చూద్దాము ముందు ఏమైనా ఉందేమో. ఇదైతే ఇంకా వర్కింగ్ లో లేదు, చూస్తున్నారు కదా. స్టార్ట్ చేయడానికి అంత బిగించి పెట్టారు. ఇక్కడ కూడా కిందికి వెళ్ళినా కూడా ఏం లేదు. ఇక్కడ నుంచి అటు సైడ్కి వెళ్ళడానికి దారి మాత్రమే ఉంది.
జిప్ లైన్కి అయితే దారి అని ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా. ఆ గేట్ లో నుంచి ఎంట్రన్స్ అయిపోవాలి. వెళ్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. దగ్గరికి అయితే వచ్చేసాం జిప్ లైన్ దగ్గరికి. ఇక్కడ బంకు కనపడుతుంది కదా, అక్కడే, అక్కడ నుంచి కిందికి వెళ్ళేది చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇక్కడే జిప్ లైన్ టికెట్లు ఇచ్చేదైతే ఆ బంకులో అంట. వీళ్ళు ఉన్నారో లేరో, ఇంత దూరం అయితే వచ్చాం మనము. ఈ బంకులో టికెట్లు ఇస్తారు. ఇట్లా కిందికి మా పిల్లలు అయితే వెనకలు వస్తున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ జిప్ లైన్, ఇక్కడ నుంచే జిప్ లైన్. అతను వెళ్తున్నాడు కదా చూడండి, మనం ఒకసారి వెళ్దాము. ఆ లాస్ట్కి వెళ్ళిపోతారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ జిప్ లైన్ కూడా చాలా సూపర్ గా ఉంది. మనం కూడా ఒకసారి ట్రై వెళ్ళి ట్రై చేద్దాము. స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి చక్కవి కిందికి దిగడానికి. కిందికి అయితే దిగుదాము, చూద్దాం కింది దిగి. ఇక్కడైతే జిప్ లైన్ చేయడానికి అయితే సిక్స్ హండ్రెడ్ అంట ఒక పర్సన్ కి. అన్నీ ఉన్నాయి. ఇతను గైడ్, దానికి సంబంధించి తను. అక్కడికి వెళ్ళి ఫ్రెండ్స్ మళ్ళీ అతను కూర్చున్నాడు ఏదో కింద, అక్కడికి వస్తారు. చూస్తున్నదంతా ఇప్పుడు గండికోట. ఇది ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎంత హైట్ లో కట్టారో గోడ అయితే. ముందరికి వెళ్దాము. ముందర జుమ్మా మసీదు, గుడి, లవర్ స్పాట్ ఉందంట. ముందుకెళ్ళి చూద్దాం. వచ్చేసి గండికోటలోకైతే ఎంట్రన్స్ అవుతున్నాం మనము. లోపల ఎలా ఉందో వెళ్ళి చూద్దాము. కోట చూస్తున్నారా ఎంత ఎత్తున్నాయి ఒక్కొక్క గోడ, ఇటు సైడ్ ఇటు సైడ్. ఇది ఎంట్రన్స్, ఇలా వెళ్ళి రైట్కి వెళ్ళాలి. ఎంట్రన్స్ లో అయితే ఇలా ఉంటది.
మినార్ చూస్తున్నారా ఎలా ఉందో ఎంట్రన్స్ లో, అదిరిపోయింది కదా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఇంకా. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. డోర్ చూస్తున్నారా ఎంత పెద్దగా ఉన్నాయో, దగ్గరగా చూపిస్తాను రండి మీకు. దాదాపు అంటే ఒక్కొక్కటి ఇరవై అడుగులు పైన ఉన్నాయి. అప్పట్లో ఇంత పెద్ద డోర్లు ఎలా తెరుస్తుండే వాళ్ళు మనకైతే అసలు ఆలోచించలేము. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఒక్కొక్క డోరు. ఇవి తలుపులు మూసిపోకుండా ఇలాంటిది ఒకటి ముద్ద అయితే అడ్డం పెట్టినారు దీనికి దానికి. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. అప్పట్లోనే ఇలాంటి డిజైన్ ఇంత హెవీ ఐరన్ తో చేసినారు. ఇవి చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. పైన చూపించు సార్. ఆఫర్. ఇంక ఎంట్రన్స్ లో అయితే ఇలా ఉంది. లోపలికి రాగానే లోపలికి అయితే కార్లు అయితే వేసుకొని రావచ్చు, బస్సులు అలాంటివి అయితే రావు. ఈ కోట చూసే అంతా ఉంది, చూస్తున్నారు కదా. ఇది ఎంత పెద్ద బండరాళ్ళతో అప్పటికే ఇలాంటిది ఎలా నిర్మించారో రాజులు. ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ఎలా ఉందా. ఉండేటి వచ్చేసి మాధవరామ స్వామి దేవాలయము, జుమ్మా మసీదు, ధ్యానాగారము, ధాన్యాగారము సారీ, రంగనాయకుల స్వామి దేవాలయము, పెన్నలోయ, చౌలాయము చౌలాయము, త్రాగునీరు, ఇవన్నీ లోపల ఉన్నాయి. చూ చూసేది చూద్దాం రండి. చౌలాయము అని చెప్పాము కదా, ఇదే అది. ఎంత హైట్ లో ఉందో చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ రావాలంటే కార్ వేసుకొని రావడమే మంచిది, ఎందుకంటే బస్సులు అలాంటి లోపల రావు, టూ వీలర్ కానీ కార్లు కానీ రావు. ఇప్పుడు మనం చూస్తున్నది జైలు అంట. దాంట్లో ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాము ఒకసారి.
జైలు గోడలన్నీ రాతి కట్టడంతో కట్టినవే. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉన్నాయో, చాలా స్టాండర్డ్. అంత పెద్ద రాళ్ళు ఎలా ఎత్తి కట్టారో ఇప్పటికి అయితే ఇప్పుడైతే పెద్ద పెద్ద మిషనరీతో అయితే ఎత్తుతారు క్రెయిన్లు అటువంటివి. అప్పుడు సున్నపు కంకరతోనే ఎలా కట్టారో చూడండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో. డిజైన్ ఆ డిజైనింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా ముందుకు వెళ్ళి మనం చూద్దాము. ఇది జుమ్మా మసీద్ ఎంట్రన్స్. చూస్తున్నారు కదా, సేమ్ చార్మినార్ లాగా కనబడుతుంది దూరం నుంచి చూసేసరికి. దగ్గరికి వెళ్ళి అయితే చాలా బాగుంది. ఇది టైమింగ్ ఐదున్నరకి క్లోజ్ చేస్తారంట. కార్లు వేసుకొని వస్తే చాలా బాగా చూడొచ్చు ఫ్రెండ్స్. మేమంతా నడుచుకుంటూ వెళ్ళాము. లోపలైతే తిరగడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్తే ఓపిక అయితే ఉండదు. మాకైతే కాళ్ళ నొప్పులు చాలా వచ్చాయి. ఇది సేమ్ చూడడానికి చార్మినార్ లాగా కనపడుతుంది. లోపలికి ఎంట్రన్స్ కావడానికి అయితే ఐదున్నర వరకేనంట టైము. క్లోజ్ చేసేసారు మేము వెళ్ళేసరికి. ఇంకా బయట నుంచి చూసాము. ఇటు సైడ్ కనపడుతుంది కదా అరుగులాగా, ఇది ముందుకెళ్తే పెద్ద కోనేరు. ఇది చూపిస్తాను, ఇది కూడా మీకు ముందుకెళ్ళి చూద్దాము. ముందుకైతే వెళ్తున్నాము. ఇప్పుడు ఈ జుమ్మా మసీద్ ఉంది కదా, దీనికి ఆపోజిట్ లోనే పెద్ద కోనేరు ఉంటది. ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చాలా అయితే చాలా లోతుగా ఉంది, వెడల్పు ఉంది, పొడవు ఉంది ఫ్రెండ్స్. అప్పట్లో ఎలా నిర్మించారో ఇది అంతా రాతి కట్టడమే. అంతా లోపల గడ్డి అంతా మొలిచింది. దీన్ని ఎవరు పట్టించుకోలేదు అనుకుంటా, అందుకనే ఇలా ఉంది. ఇది చూడ్డానికి అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది జుమ్మా మసీద్ ఆపోజిట్ లోనే ఉంటది. దిగడానికి మెటికలు అవన్నీ ఉన్నాయి ఇటు సైడ్. ఇది జుమ్మా మసీద్ ఆపోజిట్ లోనే ఉంటది. ఇంకా మనమైతే ముందుకు వెళ్దాము. ఇదే జుమ్మా మసీదు. ముందుకు వెళ్దాం మనము. ముందుకెళ్ళి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. ఈ రోజు ఆదివారం కావడంతో చాలా మంది వచ్చారు. శనివారం ఆదివారం చాలా మంది ఉంటారంట చూడ్డానికి, చాలా మంది వస్తూ ఉంటారు. మొత్తానికైతే ఇలా ఉంటది మసీదు. లోపల మెయిన్ మసీదు ఉంది, ఇది బయట చుట్టూ గోడలు. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము.
ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇటు సైడ్ ఎన్ని గదులు ఉన్నాయి, ఇటు సైడ్ ఎన్ని గదులు ఉన్నాయో. ఎంట్రన్స్ ఇలా ఉంది, బీగాలు వేసారు దీనికి డోర్ కి. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది దీనికి. ఆ కిటికీ బొక్కల్లోంచి అన్న చూద్దాం ఏమన్నా కనపడుతుందేమో. మా వాడైతే వచ్చాడు, నేను కూడా వస్తా డాడీ అని. ముందుకెళ్ళి చూద్దాము. చూడండి అలా ఉంటుంది. బీగాలు తీసింటే చాలా బాగుండు. మనం మనం కూడా చూసిందాం లోపల ఎలా ఉందో. లోపల చాలా బాగుందంట ఫ్రెండ్స్. ఏమంటే మనం వచ్చేసరికి టైమింగ్ అయిపోయింది, ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి చూసి కనపడిన చాటుకి చూసి వెళ్ళిపోవాల్సిందే. మనకు చూసే అదృష్టం లేదనుకొని మా పిల్లలు అయితే వెళ్దాం పద డాడీ అన్నారు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది ధాన్యాగారము, అంటే గోడము పెద్దది. ఇప్పట్లో మనం పెద్ద పెద్ద గోడలు కట్టి షెడ్ వేస్తున్నాం కదా, అప్పట్లో ఇలాంటివి పెద్ద రాతి కట్టడాలు కట్టి ఇదే దీంట్లో ధాన్యము లాంటివి నిల్వ ఉంచుకునేవారు రాజులు. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో, దాదాపు కంటే ఒక యాభై అడుగుల హైట్ ఉంటది. అప్పట్లో ఇలాంటి గోడములు కట్టేవారు. చాలా అంటే చాలా హైట్ ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కట్టడం రాతి కట్టడమే, సున్నపుతో కట్టినవి, సున్నపు కంకర. ఎంత అందంగా ఉందో చూడండి, స్క్వేర్ గా ఎలా కట్టారు. చాలా స్టాండర్డ్ గా ఉంటాయి ఫ్రెండ్స్. అంత పెద్ద పెద్ద బండరాళ్ళు ఎలా ఎత్తి కట్టారు అప్పట్లో. ఇంకా ముందుకైతే వెళ్దాము. అక్కడ కనపడుతుంది కదా, అదే నాట్య మండలి. ఇది గోడం ఇక్కడ నుంచి చూస్తే ఎలా కనపడుతుంది చూడండి. కొద్దిగా మిట్ట ఎక్కేసరికి చాలా బాగా కనపడుతుంది కదా. అక్కడ మనం చూస్తున్నాం కదా, ఇంతకు ముందు అక్కడ ఫోటో షూట్ జరుగుతుంది కదా, వాళ్ళే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఫోటోలు తీసుకుంటున్నారు పైన. మనం కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. నేను అంతలోపు ముందుకు వెళ్ళి వస్తాను. మా ఫ్యామిలీ వాళ్ళు ఇలా వెళ్ళారు. ఇక్కడ తిన తినడానికి అయితే స్నాక్స్ కూడా ఉన్నాయి, బొరుగులు, బఠానీలు ఇవన్నీ దొరుకుతాయి. ముందుకు వెళ్ళాలి. మీరైతే నడుచుకుంటూ అయితే రావద్దండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కార్ కానీ ఏదో వెహికల్లో వెళ్ళండి. బస్సు, మినీ బస్సు లాంటివి ఎంట్రన్స్ ఉండదు. మనం ముందుకు వెళ్దాము. వ్యూ చాలా బాగుందంట అక్కడ నుంచి చూస్తే. ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళడానికి దారి కట్టారు చూడండి, కాంపౌండ్ లాగా. అక్కడ లాస్ట్ దాకా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి చూస్తే అది గండికోట నది ఉంది కదా, అది చాలా బాగా కనబడుతుందంట. అందుకు నేను కూడా ముందుకు వెళ్దామని వెళ్తున్నాను, చూద్దామని ఒకసారి. ఇప్పుడు నేను ఆ గోడ మీద అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. మనమైతే జాగ్ర జాగ్రత్తగా వెళ్ళాలి. ఏ కొద్దిగా స్లిప్ అయినా కూడా కింద పడిపోతాం. ఎందుకు రిస్క్ అని చెప్పేసి కింద దిగేసాను నేను. కింద నడుచుకుంటూ వెళ్తున్నారు వీళ్ళంతా. అక్కడికి వెళ్ళి చూసొస్తున్న వారే. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. ఇటువంటి ప్లేసెస్ ఖచ్చితంగా చూడాలి ఫ్రెండ్స్. వీకెండ్ లో అయినా అలా వెళ్ళి తిరిగి రావాలి ఖచ్చితంగా. కొద్దిగా మైండ్ రిలీఫ్ అయిపోతుంది.
అక్కడికి వెళ్ళేసరికి అంత బాగుంటుంది. చూసే ప్రదేశాలు అక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ ఇటు సైడ్ ఐరన్ అది జాలరీ లాగా చేశారు. అక్కడ నిలబడి చూడడానికి, ఫొటోస్ దిగడానికి. అక్కడ చూస్తున్నారు కదా మీరు, సేఫ్టీ కోసం ఎవరు పైకి ఎక్కుకోకుండా ఫోటో షూట్ కానీ చాలా బాగుంటాయి ప్లేసెస్ ఇవి. అక్కడ రాళ్ళ మీద కూడా కూర్చున్నారు చూడండి. ఇంకా వీళ్ళంతా చూసి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. ఇంకా మనమైతే నాట్యమండలి పైకి వెళ్దాము. ఇక్కడ కొద్దిగా స్నాక్స్ తీసుకొని వెళ్తున్నాను నేను. మా వాళ్ళంతా పైకి వెళ్ళారు ఆల్రెడీ, నేను కూడా వెళ్తున్నాను. ఇక్కడ పైకి ఎక్కడానికి చాలా రిస్క్ చేయాలి. చూస్తున్నారు కదా ఫోటోషూట్ ఎలా జరుగుతుందో. ఇంకా బస్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోవడమే. ఇంకా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వచ్చి మీరు ఒకసారి చూ వెళ్ళండి, ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉంటుంది. మైండ్ కూడా చాలా రిలీఫ్ అవుతుంది. ఆ నాట్యమండలి చూ చూడ్డానికి వెళ్దాం అనుకుంటే కింద బీగాలు వేశారు. ఇంకా పైకి ఎక్కి చూడడమే తప్ప మనం ఏం చేసేది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.